సముద్రం మధ్యలో ఉన్నాం మేము ఇప్పుడు. చెప్పన్నా నువ్వు ఏడున్నావు?
గోవా బీచ్ లో మెజెస్టిక్ ప్రైడ్ లో ఉన్నాం ఇప్పుడు.
ఏడున్నావు తమ్ముడు ఇప్పుడు?
Majestic Pride Goa casino, going to casino.
Casino.
Ten minutes లో క్యాసినోకి వెళ్తున్నాం.
వెనక పడేవు.
ఏ ఏం పడరు ఇలా పడితే మేము మన ఫోన్ వస్తుందా?
ఫోన్ రాదు, నువ్వు రావు.
చేసే
ఎక్కుతురా?
దాని మంచి పడుతుంది కదా, అక్కడ పోతున్నాం మనం.
ఓకే, మనోళ్ళు ఎట్లా వస్తారు మళ్ళా? ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారుగా.
స్విమ్మింగ్ చేసుకుంటాం.
అంతే.
రాలే.
అది అలాగనే మళ్ళా ఇది ఇది పోతుందా?
కొట్టు
ఇంత వీడియోలో చేసి ఒక్క ఫోటో కొడుతుంది.
ఫోటో కొట్టరా భయ్.
ఫోటో కొడుతున్నా చూడు, ఫోటోవా? ఇగో ఫోటో కొడుతున్నా చూడు.
ఫోటో కొట్టు.
ఏడికి?
ఏడిపోతున్నా నువ్వే చెప్పాలి తమ్ముడు, గట్టే చెప్పు.
తమ్ముడు క్యాసినోకి వెళ్తున్నాం. Casino Pride in Goa.
ఎక్కడ పోతున్నావు?
Casino Pride
గోవాలో ఎక్కడున్నావు? గోవాలో ఎక్కడున్నావు తమ్ముడు?
సముద్రంలో.
సముద్రంలో ఉన్నా అని చెప్పాలి అట్లా.
అన్న వాయిస్ పెట్టుకుందాం అన్న.
అందుకే మైక్ తెచ్చుకోరా భయ్ అని చెప్పిన నేను.
బైక్ లేదు మరి ఏం చేద్దాం, మర్చిపోయినా.
ఆనోడు రాకపోయాడు, బాధపడుతూ బాధపడుతూ మేము ఎంజాయ్ చేయాలి.
మర్చిపోయినా అన్న, మరి ఏం చేయను? వస్తారులే అన్న వచ్చిండుగా.
పోయినప్పుడు బోటు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బోటు వాడికి పైసలు అడుగుతారు.
వచ్చిండా?
యాదవే బయటికి పోయిండు ఇప్పుడు.
బయటికి పోయిండా? బయటికి ఎందుకు పోయిండా అన్న? రావాలి కానీ ఇంటికి.
ఎట్లా రాలే కదా.
ఎట్లా వస్తాడో నీకు తిక్కలోడు.
Person
One person is missing. క్యాసినోకి రాలేదు, కొంచెం టైం పడుతుంది. కొంచెంసేపు అయినాక వస్తాడు మళ్ళీ, తర్వాత యాడ్ చేస్తాము.
ఓకే,
బయట ఉండి వేసుకోలే లోపల పెట్టి.
పోతుంది ఎక్కడ అది?
నడి సంద్రంలో విహారయాత్ర,
నడి సముద్రంలో
విహారయాత్ర
సముద్రం కాదు, సంద్రం.
సంద్రం.
సముద్రం సంద సంద్రమా?
సంద్రం సందు వేరేరా, ఆ సందు కాదు.
సంద్రం, నడి సంద్రంలో విహారయాత్ర in Goa Casino Pride, going to Casino Pride.
ఆ, ఆ, ఆ,
Enjoy, we are all enjoy.
ఆ.
We are all enjoy.
Enjoy, we're all enjoy. వచ్చినావు అన్న, కిలోమీటర్ వచ్చినావు అప్పుడే.
Shelton Royal, Big Daddy, Big Daddy, Big Daddy Casino, Big Daddy Casino.
Big Daddy. ఓ, మొత్తం సముద్రంలో ఇక.
అది డెంటిన్ రాయల్, డెంటిన్ రాయల్ ఈ అవుతుంది lighting, lighting Dentin Royal ఈ బిగ్ డాడీ క్యాసినో.
ఇదా? అవతల అవతల.
Video తీస్తుంది ఇలా కూడా గ్రూప్ ఫోటో తీ ఒకటి.
ఈడు ఒప్పుకోడు, ఇది పని
సరే, సగం పీసర్ దాకా ఏం తెలియదు.
ఇగో ఫోటో చూడు.
అది ఫోటో వీడియో అని తెలుసు అన్న, ఫోటోలు వస్తాయి, వీడియోలు వస్తాయి.
మందాయనలో మూసుకొని కూర్చున్నాం ఈడ. పనికిరాని కాదు.
లోపల పోయినా కూడా ఏమి ఏం లేదు. వచ్చి ఉంటాయి సన్మాన్ ఇప్పుడు ఆడు
సముద్ర మార్గం ఎట్లా ఉందన్న?
వర్షం పోయినప్పుడు సరే ఏదో మూమెంట్.
ఫస్ట్ ఫస్ట్ ఉండాలి ఇట్లాంటి ఎప్పుడు.
బోట్ ఎంట్రీ అను ఇట్లకెళ్ళి
Casino boat entry. అన్న ఇట్రా ఇట్రా, చెప్పేది ఏంది?
Casino boat entry.
Okay okay.
ఎక్కువసేపు వద్దు, ఎక్కువసేపు.
ఆ.
ఏ ఆగరాదే నాగయ్య, ఇప్పుడు తీ, వీడియో తీ.